కొంచెమేనా అంత కంగారుగా తినకో ఒంటికి పట్టదు లేదంటీ ఆఫీస్కి లేట్ అవుతుంది ఏ ఆంటీ పాంటే వద్దు చక్కగా అత్తమ్మా పిలు సరేనా ఇదివా అలా అనకూడదు వెళ్ళొస్తా అనాలి ఈ పిల్లకి వాళ్ళ నుంచి అన్ని మనమే నేర్పాలనుకుంటా అవును రాత్రి ఎనిమిది కావస్తుంది ఇప్పుడు ఉద్యోగం ఏమిట్రా కూడా ఉంటాయి ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంట వంట లేదు ఆ కరాత్రిన ఉద్యోగం ఏమంటారు కర్మ మరి ఏం చేయమంటావే నేల ఎండి కూర్చొని చుట్టుకోమంటావా తిను వదిలేదే అమ్మా వృత్తిను చిండా చిండా టైం మండిండు కావొస్తుంది ఇంకా అమ్మ ఇంటికి రాలేదు తన వచ్చేసరిగా తెల్లారిపోద్దమ్మా నన్ను పడుకో

మీ అమ్మాకు నచ్చే మంచి అమ్మాయి నా మాట విని ఈ రాత్రి పూట ఉద్యోగాన్ని మానే తల్లి అత్తమ్మా మేం చేసేది అమెరికన్ కంపెనీకి వాళ్ళు పగటిపూట పని చేసుకుంటూ బాగానే ఉంటారు వాళ్ళ కోసం రాత్రులు పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు ఏదేమైనా ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా మీకు తెలియదా ఈ విషయం చెప్పేది నిజమా అబద్ధం చెప్పడానికి నేను ఏమన్నా లాయర్నా అమ్మా మీ అమ్మాయిని ఒకసారి కి చూపించండి చేసి ఏమైసో కు అండమాన్ కెళ్ళిపోయి కలిసిపోయి ఆ జుంబారి ఆ జుంబారి కళ్ళు ఓపెన్ చేయండి హలో నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా సడన్గా ఫోన్ చేసి పిల్లలు పుడతారా అంటుందండి కొంపేసిన వాడు దొరుకుపోలేదు కదా అవకాశం ఎందుకు లేదండి ఖచ్చితంగా ఉంది చెవట సండాసి మరి ఆ రోజు అలా చెప్పావే వెయిట్ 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 లెట్ మీ లాబరేట్ పురాణాల్లో సూర్య భగవానుడు కుంతిదేవి పిల్లల్ని ఇచ్చారంట కదా అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది అంతేగాని కృష్ణ అంతటిగా కృష్ణ మాత్రం చెప్పాగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసిన ఛాన్సే లేదు

కోడలిపిల్ల కాలు జరిందంట కాలు జారడం జిమ్మడా పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి శుభ్రంగా అబ్బాయి వికెట్ గారి పిల్లకి కడుపు మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు అబ్బాయి గారు మోగం ఎక్కడెట్టుకుంటారు ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని నా ఏంటి సమస్యను నేను nee, పరిష్కరించుకోలేనా no,

నేర్చుకోమంటే నేర్చుకోంచి ధనర్మాస రూడదు ఈరోజు కర్వాచోత్ మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మోహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడు అని ఇద్దరు చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా నా పెళ్ళం ప్రేమ పంచుతానంటే వద్దంటనా నో వే ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైం కొచ్చేస్తాను వ్రతం నో రొమాన్స్ నా ఆరోగ్యం కోసం అంటావు నాకేమో ఆనందం ఇవ్వ ఆనందం ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్కి టైం అయింది బయలుదేరు You. Why? you complete me. Without you, I'm nothing. <laughs> <laughs> మనసు బాగోలేదు అందుకే గుడికి తీసుకొచ్చాను నేను మనసా మామూలుగా గుడికి పిలిస్తే నువ్వు వస్తావా చూడు నీ గ్రహాలు బాగాలేవు కోసం పూజ చేయాలి రా లేదా అది కాదంట వెరీ ఐ యూ హ్యావీ లైఫ్ అమోల్ త గుడిలో ఉన్నాను